సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. 16/3/2009న శ్రీ దత్తస్వామి వారి ఇచ్చిన ఉపన్యాసము తెలుగు అనువాదము మొదటి భాగము. పురోహితులకు బ్రాహ్మణోత్తములారా, లెండు, మేల్కొనుడు, వేదములను బట్టి పట్టుట మానుడు. కట్న కానుకలు, పెళ్లి ఖర్చులు. ప్రవృత్తించ నివృత్తించ జనానా విదురాసురాహ అని గీతలో భగవానుడు చెప్పియున్నాడు. దీని అర్థము రాక్షస స్వభావము గల ఈ మానవులకు మోక్ష మార్గమే కాదు, లౌకిక మార్గము కూడా తెలియదు అనియే. రాక్షస స్వభావము అనగా స్వయముగా తెలియదు, పరులు చెప్పినది వినరు అనియే. అజ్ఞానముతో కూడిన అహంకారమే దీనికి కారణము. లౌకిక కర్తవ్యములకు వివాహము మొదలగు శుభకార్యములు ఎట్లు చేయవలెనో తెలియక, అవసరమైనది చేయక అనవసరమైనది చేయుచు ప్రవృత్తిలో కూడా మూఢులగుచున్నారు. ఒక భక్తుడు 1.5 లక్షల రూపాయలు కూతురికి కట్న కానుకల క్రింద ఇచ్చి 5 లక్షలు పెట్టి పెళ్లి చేసినాడు. దీనికి తారుమారుగా చేయవలెను. 5 లక్షలు కూతురికి ఇచ్చి 1.5 లక్షతో పెళ్లి చేయవలెను. అసలు 6 లక్షలు కూతురికి ఇచ్చి అరలక్షతో పెళ్లి చేయుట ఉత్తమము. ఎంత ఎక్కువ ఖర్చు చేసినా అంత ప్రేమ కూతురుపై ఉన్నట్లని ఒకరన్నారు. ఈ మాట ఎంత మాత్రమూ నిజము కాదు. ఎంత కూతురు పేరు మీద పెట్టినావో అంత ప్రేమ కూతురుపై ఉన్నది అనుట ముమ్మాటికి నిజము. నీవు ఖర్చు పెట్టినదంతయు నీ అహంకారమును వ్యక్తము చేయు ఆడంబరమే కాని ఇది నిజముగా ప్రేమ కాదు. ఇట్టి భావమే రాక్షసత్వమని గీతావచనము. ఈశ్వరోహమహం. ఇట్లు ఖర్చు పెట్టుట జీవితంలోని మధుర స్మృతి అని కొందరు మాట్లాడుచుందురు.
ఇట్లు మాట్లాడు వారిలో రెండు వర్గములున్నవి. మొదటి వర్గము పెళ్లి ఖర్చులో దోచుకొని పోవు మేళము, పూల పందిరి మొదలగు పెళ్లి పనులు చేసే వ్యాపారులు. వీరు తమ వ్యాపారము సాగుటకై ఇట్టి మాటలు కల్పించినారు. వీరు వ్యాపార వృద్ధికై ఇట్లు చెప్పుటలో కొంత న్యాయం ఉన్నది. ఇక రెండవ వర్గము వారు బంధుమిత్రులు. వీరు ఇట్లు చెప్పుటకు కారణము, పెళ్లి ఖర్చు చేత నీవు నలిగి భేదవాడైనచో నీ కన్నవారు సంపన్నులుగా పై స్థాయిలో ఉండగోరుటయే. ఇట్టి కోరిక వారికి తెలియకయే అంతరాత్మలో దాగియుండును. దీనిని అవ్యక్త ప్రాక్తన సంస్కారమందురు, సబ్కాన్షియస్ స్టేట్. దీని వలన అకారణముగా కొన్ని మాటలు పలుకుట, కొన్ని పనులను చేయుట జరుగుచుండును. నీవు నీ స్థాయిని అనుసరించి ఖర్చు చేయవలెను. ధనవంతులను అనుకరించి పులిని చూచి నక్కవాత పెట్టుకొన్నట్లు చేయరాదు. నీవు 6 లక్షలను కూతురి పేర పెట్టినచో అది భవిష్యత్తులో ఎన్నో రెట్లగును. ఆమె కష్టములలో అక్కరకు వచ్చి ఆమె జీవితము మధురముగా నుండును. కష్టములు వచ్చినప్పుడు ఆ మధుర స్మృతిని ఎంత తలచినా కష్టములు పోవునా? దోచుకొని పోయిన మేళము పూల పందిరివారు వచ్చి కష్టములను తీర్చెదరా? నీవు పెళ్లి చేయునప్పుడు బంధుమిత్రులను పిలిచి అన్న వస్త్రాది దాన మర్యాదలను చేయుచున్నావు. దానము అపాత్రులకు చేసినచో పాపఫలము వచ్చి వధూవరులు కష్టముల పాలు అగుదురు. పాత్రులకు ఇచ్చినచో పుణ్యము వచ్చి వధూవరులు సుఖపడుదురు. పాత్రులకు దానము చేయకపోవుట, అపాత్రులకు దానము చేయుట ఈ రెండును పాపములని భారతములో వ్యాసవచనము. నీవు పెండ్లికి పిలిచినప్పుడు పాత్రులు ఎవరు అను విచక్షణతో పిలవలేదు. కేవలము గుడ్డిగా బంధుమిత్రులను పిలిచినావు. వారిలో చాలామంది నిజముగా అపాత్రులే. నివృత్తిలోనే కాదు, కనీసము ప్రవృత్తిలో కూడా ధర్మము లేనివారే. ఇట్టి వారి ఆశీస్సులతో వధూవరులు అనేక కష్టముల పాలగుచున్నారు. కావున గీత ఆరంభంలో గుడ్డి బంధు వ్యామోహముతోనున్న అర్జునుని వలె కాక విచక్షణతో పరులైనను పాత్రులను పిలిచి సన్మానించినచో వధూవరులు సుఖింతురు. అట్టి పాత్రులు దొరకనిచో బిచ్చగాండ్రకు అన్నదానము చేయుము. వారు కనీసము అన్నము పారవేయక తిందురు. వడ్డించిన ఆహారమును కణము కూడా పారవేయక తినుటయే భోక్త యొక్క కనీస యోగ్యతా లక్షణమని వేద శాసనము. అన్నం నపరిచక్షీత.
పెళ్లి విందులో ఎంత ఆహారము పారవేయుచున్నారు? ఈనాడు పెళ్లి విందులో ఎంత ఆహారమును పారవేయుచున్నారు? ఒకచోట విందు జరుగుచున్నది. గోడకు ఇటువైపు ఆహారమును పారవేయుచు కొందరు విందును ఆరగించుచున్నారు. గోడకు అటువైపు పారవేసిన ఆహారమును బిచ్చగాండ్రు వెతికి వెతికి తినుచున్నారు. అప్పుడు అచట ఉన్న శ్రీ సత్యసాయి భగవానుని ఒక భక్తుడు ఇలా ప్రశ్నించినాడు, ఏమిటి ఈ సృష్టి వైపరీత్యము? ఒకవైపు అట్లు పారవేయుట, మరొక వైపు అట్లు ఏరుకొనుట. బాబా ప్రశాంతముగా పలికినారు, ఆ ఏరుకొను వారు పూర్వజన్మమున ఇట్లు పారవేసిన వారే. నాడు పారవేసిన దానిని నేడు వెతుకుకొనుచున్నారు. కావున ఆహారమును పారవేసిన వారు మరుజన్మములో బిచ్చగాళ్ల జన్మమునెత్తుదురు. అంతేకాదు, పెళ్లి విందును ఏర్పాటు చేసిన కన్యాదాతయు అట్టి వారిని తీసుకువచ్చిన వరుని తండ్రియు ఆ పాపము యొక్క భాగస్వాములై కర్తా కారయతా చైవ ఎన్ని విస్తర్లలో ఆహారము పారవేయబడినదో అన్ని జన్మములు బిచ్చగాళ్లుగా పుట్టుదురు. ఆహారమును కణము కూడా పారవేయరాదని వేదవచనములో పరిచక్షీత పరి అను ఉపసర్గ బోధించుచున్నది. అట్లే ధనమును పైసయూ దుర్వినియోగం చేయరాదు. అట్లు చేసినచో దరిద్రులుగా జన్మింతురు. కూతురికి ఇచ్చుట, పాత్రులకు ఇచ్చుట, బిచ్చగాళ్లకు దానము చేయుట ధన సద్వినియోగము. అపాత్ర దానము అనవసరముగా స్థాయికి మించిన ఖర్చు, ధన దుర్వినియోగము. అన్నమును పారవేసిన వారు అన్నపూర్ణను, ధన దుర్వినియోగము చేసిన వారు లక్ష్మీదేవిని అవమానము చేసిన వారు. కావున శివకేశవుల క్రోధమునకు గురియగుదురు. కన్యాదాత వరపక్షము వారిని తన శక్తి భక్తులను అనుసరించి అతిథి మర్యాదలను చేయుచున్నాడు. ఈ మర్యాదలే పెళ్లి ఖర్చు యొక్క స్వరూపము. మర్యాదలను ఎవరైనను సహజముగా మనస్ఫూర్తిగా చేయవలయునే గాని ఫలానా మర్యాదలు చేయవలయునని అడుగరాదు. అడిగి బలవంతముగా చేయించుకొన్నవి మర్యాదలు అనబడవు. అభిమానముతో మనస్ఫూర్తిగా చూపించు భక్తి గౌరవములే నిజమైన మర్యాదలు. కన్యాదాత చేయు సహజమైన మర్యాదలను మంచి దృష్టితో స్వీకరించుటయే ఉత్తమ సంప్రదాయము. వివాహము యొక్క ముఖ్య ఉద్దేశ్యము అచ్చట చదువు మంత్రముల యొక్క అర్థములను తెలుసుకొనుటయే. వివాహ సంస్కారము యొక్క ప్రధాన లక్ష్యము గృహస్థాశ్రమములో ధర్మార్థ కామములకును తరువాత వానప్రస్థములో మోక్ష సాధనకు కావలసిన అన్యోన్య సహకారమునకు మూలమైన దైవానుగ్రహమును దైవస్థుతులచే సాధించుకొనుటయే. ఆ దైవస్తుతులే వివాహ మంత్రములు. కానీ మంత్రముల యొక్క అర్థములు పురోహితునికి తెలియకపోవుట చేత ఆ అర్థముల యొక్క వివరణములు అందించబడుటలేదు. కావున ప్రధాన లక్ష్యముపై ఉండవలసిన దృష్టి ఎప్పుడో జారిపోయినది. అనవసరమైన ఇతర లక్ష్యములు అచ్చట చోటు చేసుకున్నవి. అవియే వేడుకల ఆడంబరములు, బహుమతుల వ్యాపారము, పరస్పర ఆక్షేపణములు, కన్యాదాతను బెదరగొట్టు విమర్శలు మొదలగునవి. ఈ విధముగా ఈ వివాహ సంస్కారము భ్రష్టమైనది. దీనికి మూల కారణము పురోహితుడు కేవలము వేదమును బట్టి పట్టి వేదార్థమును తెలియలేక వివరించలేకపోవుటయే. ఇతర మత గ్రంథములు వారి మాతృభాషలో ఉండుట చేత ఇతర మతస్థులు సంస్కారములు చేసుకొనున్నప్పుడు వారికి ఈ దుస్థితి పట్టలేదు. హిందూ మతములో ప్రాచీన ఋషులు తమ మాతృభాష సంస్కృతము కావున ఈ మంత్రములను ఎట్టి వివరణ లేకయే అర్థము చేసుకొనెడివారు. కానీ ఈనాడు సంస్కృత భాష పురోహితులకే రాదు. కావున మంత్రార్థ వివరణకు ఎట్టి అవకాశము లేక దురాచారములకు దారితీయుచున్నది. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.